ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాలము దేవుని యొక్క ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అనుదినము ఆయన మనలను తట్టి లేపుతూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు, ఆదరిస్తూ ఉన్నాడు. నేనున్నాను, భయపడకు అని వాగ్దానం ఇచ్చి ఆయన మన జీవితాలను శక్తివంతముగా, నెమ్మదితో, సంతోషముతో, సమాధానముతో ఆయన మనలను ముందుకి కొనసాగిస్తున్న దేవాతి దేవుని స్తుతిస్తూ ఈ దినచర్యను ప్రభు సన్నిధితో ప్రారంభిద్దాం. ఇది మనకెంతో ఆశీర్వాదకరం. మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి సామెతలు 3వ అధ్యాయము 7-8 వచనములను చదువుకుందాం. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు, యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని యొక్క ప్రత్యక్షపు వాక్కు మనకు అనుగ్రహించబడినది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, చదువుకున్న వచన భాగంలో ఎంతో మంది ప్రజలు ఈ విధంగా నేను జ్ఞానిని కదా కదండి, నేను ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నాను కదా, ఎన్నో విధాలుగా వారి స్వబుద్ధిని ఆధారం చేసుకొని ఎన్నో విధాలుగా విఫలమైన వారు ఉన్నారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే ప్రభు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతున్నాడు, మనల్ని హెచ్చరిస్తున్నాడు, మనల్ని సరిచేస్తూ ఉన్నాడు. ఆయన వాక్కు ద్వారా మనలను దీవించాలని, ఆయన మనల్ని ఆశీర్వదించాలని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. చదువుకున్నాం కదా, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు, యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. అవును, ఆయన యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టిన వారమైతే ఆయన కృపకు పాత్రులమవుతాం. ఎన్నడూ కూడా ఇది నాది, నా వలన కలిగినది, నా సొంత జ్ఞానం, నా సొంత బలం, ఏ విధంగా కూడా మనము మనకు ఘనతను మహిమను ఆరోపించుకోకుండా కూడదు. ఈ దినమున మనము సజీవంగా ఉన్నామంటే యేసయ్య కృప, బ్రతికి ఉన్నామంటే ఆయన మహాదయ, ఆయన ప్రేమ మాత్రమే. మనము నిమిష మాత్రము వారము, మన జీవితాలు రెప్పపాటు వంటివి, మన జ్ఞానము పనికిరాని జ్ఞానము. దేవుని యొక్క దైవ జ్ఞానము మనలను బ్రతికిస్తుంది, మనలను జీవంలోనికి నడిపిస్తుంది. అందుకే యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టమని ప్రభు యొక్క వాక్కు మనకు అనుగ్రహించబడినది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు మనకేం కలుగుతుంది? మన దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్వయు కలుగుతుంది. అవును, ఎప్పుడైతే మనము ఆయన యందు భయభక్తులు కలిగి మన చెడుతనమును విడిచిపెడతామో మన దేహమునకు ఆరోగ్యము, మన ఎముకలకు సత్తువయు కలుగుతుందని ప్రభు ఆయన వాక్కు ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, వారి దేహమునకు ఆరోగ్యము కలగడానికి ఈ లోక మనుషులు ఎంతో కష్టపడుతున్నారు. ఎన్నో విధాలుగా మరి వారి యొక్క ద్రవ్యమును వెచ్చిస్తూ ఉన్నారు, వారి సమయమును వెచ్చిస్తూ ఉన్నారు. ఎన్నో ఎన్నో మరి విలువైన పదార్థములను భుజిస్తూ ఉన్నప్పటికీ వారికి పరిపూర్ణమైన ఆరోగ్యము లేదు. కానీ ఈ ఉదయకాలము నీకు పరిపూర్ణమైన ఆరోగ్యం, నీ ఎముకలకు సత్వయు కలగాలి అనంటే నీ చెడుతనము నీవు విడిచిపెట్టాలి. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన నామాన్ని మహిమపరిచినట్లయితే నీ సొంత ఆలోచన కదా, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. అవును ప్రభువా, ఏదైనా నాకున్నది అంటే అది నీ ప్రేమను బట్టే కదా, నీ కృపను బట్టే కదా. ప్రభుని గనపరచు, ప్రభుని మహింపరచు, ప్రభువుని హెచ్చించు. ఆయన నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్వయు అనుగ్రహిస్తాడు. దేవుని గనపరిచిన వారు ఎన్నో లక్షలు హాస్పిటల్స్లో కుమరిస్తూ ఉంటారు. వ్యర్థముగా వారి కష్టార్జితం మరి అన్యుల పాలైపోతూ ఉంటుంది, హాస్పిటల్ పాలైపోతూ ఉంటుంది. నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువయు కావాలా? నీ చెడుతనమును విడిచిపెట్టు. నీలో ఉన్న కుటిలత, నీలో ఉన్న కపటము, నీలో ఉన్న అవినీతి, దుర్నీతి, అపవిత్రతను విడిచిపెట్టి దేవుని యందు భయభక్తులు కలిగి అనుదినము ప్రభుని స్తుతించు, అనుదినము ఆయనలో ఆనందించు, అనుక్షణము ఆయనను ఘనపరచు, మహిమపరచు. నువ్వు ఏది కలిగి ఉన్నా, ఎంత ఉన్నత స్థితిలో ఉన్నా దేవుని ఎదుట నిన్ను నీవు తగ్గించుకో. ఆయన నిన్ను ధన్యుణ్ణి, ధన్యురాల్ని చేసి అనేకులకు దీవెన పాత్రుడుగా నిన్ను నిలబెడతాడు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తక్షణమే దేవుని వాక్కుకు లోబడి ప్రభుకి మనము ప్రార్థన చేద్దాం. తలలు వంచండి. పరిశుద్ధుడా, కృపగలిగిన దేవాని పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా మరి ఒకసారి నాయనా నీ బిడ్డలతో మాట్లాడినందుకు వందనాలు. అవును ప్రభువా, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. అవునయ్యా, యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టు, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువయు కలుగుతుందంటున్నావు. నీ బిడ్డల యొక్క అనారోగ్య పరిస్థితి, నీ బిడ్డల యొక్క బలహీనతను గుర్తెరిగిన వారై వారి చెడుతనమును విడిచిపెట్టి నీ యందు భయభక్తులు కలిగి నాయన వారి స్వబుద్ధిని, వారి సొంత జ్ఞానమును, సొంత భక్తిని, సొంత తెలివితేటలను ప్రక్కన పెట్టి నీ యందు భయభక్తులతో వారి చెడుతనమును విడిచిపెట్టి పరిపూర్ణమైన ఆరోగ్యం, పరిపూర్ణమైన శక్తి, పరిపూర్ణమైన ఆశీర్వాదం, పరిపూర్ణమైన సంతోషాన్ని వారి సొంతం చేసుకునే కృప నీ బిడ్డలకి మెండుగా అనుగ్రహించమని నీ రెక్కల నీడకు నీ బిడ్డలను అప్పగించుకుంటూ యేసయ్య సర్వశక్తి కలిగిన నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.